ఏకైక సినిమా నటుడు మెగాస్టార్ చిరంజీవి గారు. నిజంగా ఎన్నెన్ని కార్యక్రమాలు ఈ తెలుగునాటే కాకుండా ఇతర రాష్ట్రాల్లో కూడా చిరంజీవి అభిమానులు వారి శక్తి మేరకు చేశారో చెప్పడానికి వీల్లేదు. అన్నిటికంటే కూడా చాలా ప్రధానమైంది చిరంజీవి బ్లడ్ బ్యాంక్. ఈ రక్త సేకరణ ద్వారా కొన్ని వేల మందికి ప్రాణదానం చేసిన మహనీయుడు చిరంజీవి గారు అన్న విషయం మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే నేత్ర దానాలు కూడా ఆయన దానికి కూడా ఏర్పాటు చేసి కొన్ని వందల మందికి, వేల మంది దృష్టిని కూడా దానం చేసిన గొప్ప వ్యక్తి చిరంజీవి గారు. చిరంజీవి గారు కేవలం సినిమా నటుడు లేదా రాజకీయ నాయకుడు కాదు, వాటన్నిటికీ మించి మానవతావాది అన్న విషయం మాత్రం మనం గుర్తుంచుకోవాలి. మన కరోనా వచ్చినప్పుడు ఏ సినిమా నటుడు కూడా స్పందించిన విధంగా స్పందించి ఆ రోజున ఆక్సిజన్ సిలిండర్ లేక ప్రాణాలు పోతా ఉంటే వాటిని సమకూర్చిన మహానటుడు, మహా వ్యక్తి చిరంజీవి గారు. ఎక్కడ ఏ ఆపద వచ్చినా కూడా, ఎవరికి ఏ నష్టం కష్టం వచ్చినా కూడా ఆదుకోవాలని చెప్పన్న గొప్ప దృక్పథం చిరంజీవి గారు. అంతటి మానవతామూర్తిని మనం చూడలేమని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం. సినిమాలో చాలామంది సంపాదించుకుంటారు, కోట్లు గడిస్తారు, వాళ్ళ కుటుంబాలకి అట్టి పెట్టుకుంటూ ఉంటారు. అలా కాకుండా సమాజానికి కూడా మనం ఏదైనా చేయాలని చెప్పిన ఆలోచనతో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ తన అభిమానందరిని కూడా సేవామూర్తులుగా మార్చిన ఘనత మాత్రం చిరంజీవి గారికి భారత చలనచిత్ర చరిత్రలో దక్కిందని చెప్పి మాత్రం ఈ సందర్భంగా మనం చేస్తూ, వారు రాజకీయ రంగంలో కూడా ప్రవేశించి అధికారాన్ని చేపట్టకపోయినా ఒక సంచలనాన్ని సృష్టించారు రాజకీయాలు అని చెప్పిన విషయం కూడా మనం గుర్తించాల్సిన అవసరం ఉంది. ఆ బాటలోనే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీని స్థాపించడం, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా కూడా ఎదుర్కొని, ఎన్ని అవమానాలు ఎదురైనా, ఎన్ని అపజయాలు ఎదురైనా కూడా చలించకుండా నిలబడి రాజకీయ చరిత్రలో మళ్ళా ఘనమైన విజయాన్ని సాధించి వాళ్ళ కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడిందంటే దానికి కారణభూతుడు పవన్ కళ్యాణ్ గారి విషయం మనం గుర్తుంచుకోవాలి. దానికి కారణం ఆయనే కాదు, మీరందరూ కూడా.